నమస్తే ఫ్రెండ్స్, నేను మిమ్మల్ని welcome back to meetho mee nestam. ఈరోజు రెసిపీ వచ్చేసి ఐస్ క్రీమ్ అండి, వెన్నెలా ఐస్ క్రీమ్. సమ్మర్లో ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుందా? ఒక్కసారి ఇంట్లోనే ఇలా హెల్తీగా ఐస్ క్రీమ్ చేసి పెట్టండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం సర్వ్ చేసుకోవచ్చు. ఎంతో హెల్తీ టేస్టీ అయిన ఐస్ క్రీమ్ రెసిపీ చాలా సింపుల్ అండి. మనం బయట కొనే పని లేకుండా టేస్ట్లో కానీ టెక్స్చర్లో కానీ ఎలాంటి మార్పు ఉండదండి. చాలా బాగుంటుంది. పిల్లలు ఎప్పుడు ఐస్ క్రీమ్ అడిగినా కూడా మనం ఇలా ఒక్కసారి చేసి పెట్టుకుంటే వారం రోజుల వరకు కూడా ఇది నిల్వ ఉంటుంది. చాలా సింపుల్. ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. దానికోసం నేను రెండు గ్లాసులు పాలు తీసుకున్నానండి. ఇవి ఆవు పాలండి. ఈ పాలను మనం బాగా మరిగించుకోవాలి. మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఈ పాలను మరిగించుకోవాలి. చిక్కటి పాలు అయితే ఒకటిన్నర అయ్యే వరకు మరిగించుకోవాలి. పల్చటి అయితే ఒక గ్లాస్ అయ్యే వరకు మరిగించుకోవాలండి. ఇవి మరుగుతూ ఉంటాయి. ఇంతలో మనం కార్న్ఫ్లోర్ రెడీ చేసుకుందామండి. రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. ఈ కప్పుతో అరకప్పు పాలు తీసుకుంటున్నానండి నేను. బాగా మనం కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాలు మరిగేలేదో చూద్దాం. పాలు చిక్కబడ్డాయండి. ఇందులోకి మనం ఇప్పుడు షుగర్ యాడ్ చేసుకోవాలి. నేను ఈ కప్పుతో కప్పుడు షుగర్ యాడ్ చేసుకున్నానండి. మీకు ఎంత స్వీట్ కావాలంటే అంత షుగర్ యాడ్ చేసుకోండి. మనం బాగా కలుపుకొని మరిగించుకోవాలి. పాలు బాగా మరిగిపోయాయండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ పాలుని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇది వేసాక మనం ఒక టూ మినిట్స్ మాత్రమే మరిగించుకోవాలండి. ఇది చిక్కబడే వరకు మనం మరిగించుకోవాలి. ఇగోండి, చిక్కబడిపోయింది. ఇలా రెడీ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి మనం వెనిలా ఎసెన్స్ని యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ మాత్రం వేసుకోవాలండి, ఎక్కువగా వేయకూడదు. బాగా కలుపుకొని మనం చల్లారనివ్వాలి.
చూడండి, చల్లగా అయిన తర్వాత కొంచెం చిక్కబడ్డది కదా. ఇప్పుడు మనం ఒక డిష్లోకి తీసుకోవాలి. బాగా చల్లారిపోయిందండి. ఇలా నేను లైను డేట్స్ ఉంటాయి కదా, ఆ బాక్స్లో వేసుకున్నానండి. ఇగోండి, ఇలాంటి కవర్ ఒకటి మూత పెట్టి మనం పెట్టుకోవాలి. సిల్వర్ కవర్ ఉంటే మీ దగ్గర సిల్వర్ కవర్ వేసుకోండి, నా దగ్గర లేదు, నేను మామూలు కవర్నే ఇలా పెట్టుకున్నాను. మూత పెట్టి మనం డీప్ ఫ్రిడ్జ్లో మూడు గంటల సేపు ఉంచుకోవాలండి. మూడు గంటల తర్వాత చూద్దాం. కొంచెం గడ్డ కట్టింది. దీన్ని మనం ఒక స్పూన్తో కలుపుకోవాలి. బాగా మనం ఒకసారి స్పూన్తో కలుపుకొని మిక్సీ చేసుకోవాలండి. ఇందులోకి నేను మీగడ యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేయండి, లేకపోతే లేదు. నా దగ్గర మీగడ ఉంది, నేను వేసుకున్నాను. ప్రెస్ మీగడ అండి. నేను లీటర్ పాల్లో తీసిన ప్రెస్ మీగడ అనమాట ఇది. ఇందులోకి యాడ్ చేసి నేను మిక్సీ చేసుకుంటాను. ఒకసారి ఇలా కలుపుకున్నాక మనం మిక్సీ చేసుకోవాలి. మనం హెల్తీగా పిల్లలకి ఇలా చేసి పెట్టండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఇది మా పిల్లలైతే త్రీ డేస్ వరకు ఉంచుకొని తిన్నారు. మనం బయట కొనే పని లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా మనం ఈ ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అదే బాక్స్లో మళ్ళీ నేను ఇలా మిక్సీ చేసుకున్న పాలని యాడ్ చేసుకుంటున్నాను. ముందు పెట్టిన కవర్ని మూత పెట్టి మళ్ళీ వేసుకుంటున్నానండి. పాలకు అంటే విధంగా మనము పెట్టుకోవాలి, టచ్ అవ్వాలండి, గాలి ఏమి పోకుండా ఉంటుందన్నమాట. అలా టచ్ అయితే క్యాప్ పెట్టి ఇంకో ఫైవ్ అవర్స్ మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. చాలా సింపుల్ అండి ఈ ఐస్ క్రీమ్ రెసిపీ అనేది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఫైవ్ అవర్స్ తర్వాత ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుందండి. ఫైవ్ అవర్స్ తర్వాత ఒకసారి చూద్దాం. చూడండి, ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోయింది. ఇలా నేను ఒక గరిటెతో తీసుకుంటున్నాను.
బయట ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగానే రెడీ అయిపోయిందండి. సేపు అయితే రావడం లేదు. మా పిల్లలకి నేను టీ కప్పులు ఉంటాయి కదా, అందులో వేసి ఇచ్చానండి. ఇంట్లోనే ఇలా హెల్తీగా ఐస్ క్రీమ్ చేసి పిల్లలకు పెట్టండి, వాళ్ళు ఇష్టంగా తినేస్తారు. ఇందులోకి నేను జీడిపప్పు అలాగే బాదంని ఇలా తురిమి వేసుకుంటున్నాను. టూటీ ఫ్రూటీలు ఉంటే మీ దగ్గర వేసుకోండి, నా దగ్గర లేవన్నమాట, అందుకే నేను వేయలేదు. ఐస్ క్రీమ్ రెడీ అయిపోయిందండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళకి కానీ ఇలా చేసి ఇవ్వండి, వాళ్ళు ఇష్టపడకుండా ఉండరు. మళ్ళీ కూడా ఇలానే చేయమంటారండి, అంత బాగుంటుంది ఈ టేస్ట్ అనేది. ఒక్కసారి ఈ విధంగా మీరు ట్రై చేయండి. నేను అర లీటర్ పాలతో నేను ఈ ఐస్ క్రీమ్ తయారు చేశాను. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ రాయండి. ఎంతో హెల్దీ అయిన ఐస్ క్రీమ్ని మనం ఇంట్లోనే చాలా హై సింపుల్గా చేసుకోవచ్చు, బయట కొనే పని లేకుండా. ఎంతో హెల్దీ అయిన ఐస్ క్రీమ్ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ రాయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వచ్చేది. మరొక మంచి ఇంట్రెస్టింగ్ రెసిపీతో మళ్ళీ కలుస్తా.